నమస్కారం అండి. మేము Government General Hospital Telangana Junior Doctor Association Mahabubnagar నుండి ప్రెసిడెంట్ జూడా ప్రెసిడెంట్ సాయిరామ్ మాట్లాడుతున్నాము. ఈరోజు మేము ఇక్కడ గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్ మహబూబ్ నగర్ దగ్గర స్ట్రైక్ చేస్తున్నాము. దీనికి ముఖ్యంగా మా డిమాండ్లు ఒకటి, మా స్టైఫండ్స్, మేము చే మేము మేము చేసే కష్టానికి వచ్చే ఫలితం గవర్నమెంట్ నుంచి ప్రతి నెల పదో తారీఖు మాకు ఏ నెలది ఆ నెల వచ్చేటట్టు గ్రీన్ ఛానలైజేషన్ ద్వారా ఒక గవర్నమెంట్ ఆర్డర్ రిలీజ్ చేయాలని. ఇంకొకటి, ఉస్మానియా జనరల్ హాస్పిటల్ కొత్త బిల్డింగ్ కన్స్ట్రక్షన్కి ఎంత త్వరగా అయితే అంత త్వరగా, వీలైనంత త్వరగా ఫౌండేషన్ మొదలు పెట్టాలని మా ముఖ్యమైన డిమాండ్లు ఇవి. మేము ఈ డిమాండ్ల కొరకు మేము ఈరోజు స్ట్రైక్ చేస్తున్నాము. మా స్టైఫండ్లు కూడా మాకు మామూలుగా ఇప్పుడు ముందున్నంత వరకు మూడు నెలలకి నాలుగు నెలలకి ఒకసారి వచ్చేది. కానీ అలా ప్రతి మూడు నెలలకి నాలుగు నెలలకి మేము మళ్ళీ స్ట్రైక్ చేసి మీదున్న హయ్యర్ అఫీషియల్స్కి మేము ప్రతిసారి మా పనిని డిస్టర్బ్ చేసుకొని మేము అడగలేము. మేము మేము చేసే కష్టానికి, మేము ఇచ్చే సర్వీస్కి గుర్తిస్తూ గవర్నమెంట్ ఈ జీవో రిలీజ్ చేసి మా స్టైఫండ్స్ని నెల నెల వచ్చేటట్టు మాకు సహకరించాలి. అలాగే ఇక్కడ గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్ మహబూబ్ నగర్ నుండి చాలా కేసులు మేము ఉస్మానియాకి రిఫర్ చేస్తుంటాము. కానీ అక్కడ కూడా సరిపడా ఫెసిలిటీస్ లేక, సరిగ్గా బిల్డింగ్ లేక, ఏ క్షణమైనా కూలిపోయే పరిస్థితిలో ఉన్న బిల్డింగ్లో అంత క్రిటికల్ పేషెంట్లకి ట్రీట్మెంట్ కూడా ఇప్పియాలంటే చాలా రిస్క్తో కూడి కూడినది. కాబట్టి గవర్నమెంట్ ఈ సమస్యలను గుర్తించి మా ఈ డిమాండ్లను నెరవేరుస్తుందని కోరుకుంటున్నాము.
Audio Jungle.